శ్రీరాముడు 14 సంవత్సరములు వనవాసానికి వెళ్ళినప్పుడు నీ పుత్రుడు భరతుడు రాజ్యము సుదృఢంగా చేసుకుంటూ ప్రజలని వశములో పెట్టుకుని ఇక్కడ స్థిరపడతాడు. 14 సంవత్సరములు గడిచిన తర్వాత కూడా తన ఆజీవనము స్థిరముగానే రాజుగా ఉంటాడు. ఈ విధముగా కైకేయితో మంథర చెప్పినది. దేవి, నీవు రాజుతో శ్రీరామునికి వనవాసము వరము అవశ్యముగా అడుగు. నీ పుత్రునికి రాజ్యము దొరకాలి. అందుకని కైకేయి, నీ పుత్రుని మనోరథము సిద్ధిస్తుంది. అప్పుడు ఈ విధముగా వనవాసమునకు వెళ్ళిన రామునికి ఈ రాజ్యము ఉండదు. ఆయన ప్రభావము భవిష్యత్తులో ఉండదు. నీ పుత్రుడు భరతుడు శత్రుహీనముగా ఈ రాజ్యములో రాజుగా ఉంటాడు. తదనంతరము శ్రీరాముడు వనము నుంచి వచ్చినప్పుడు ఆ సమయములో నీ పుత్రుడు భరతుడు బయట మరియు లోపల దృఢమూలముగా ఉండి స్థిరముగా ఈ రాజ్యముకి రాజవుతాడు. భరతుని దగ్గర సైనిక బలము సంగ్రహిస్తుంది. జితేంద్రియుడు అతను. అప్పుడు సుహృదులతో కలిసి దృఢమూలముగా ఈ రాజ్యముకి రాజు అవుతాడు. అందుకని నేను చెప్పినట్లు అనుసరించి మహారాజు దశరథునితో శ్రీరాముని రాజ్యాభిషేకము సంకల్పము మానుకోమని చెప్పే సమయము వచ్చినది. నీవు నిర్భయముగా నీవు రాజుని నీ పాశములో మాటలతో కట్టుకో. శ్రీరాముని అభిషేకము సంకల్పము నుండి దూరము చేయి. ఈ మాటలు చెప్పిన మంథర కైకేయి బుద్ధిని అనర్థముని అర్థముగా చూపించింది. కైకేయికి మంథర మాటలు మీద విశ్వాసము కలిగినది. అప్పుడు తను మనస్సులో చాలా ప్రసన్నముగా ఉన్నది. కైకేయి చాలా గుణవంతురాలు, మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తి. కానీ చిన్న బాలికల కుమార్గములో నడుస్తున్నది.
అనుచితమైన కార్యము చెయ్యడము కోసమని నడుము కట్టుకున్నది. ఈ విధముగా కైకేయి మనస్సులో ప్రసన్నముగా ఉండి మంథర బుద్ధి మీద ఆశ్చర్యము కలిగి మంథరతో ఈ విధముగా అన్నది: హితము చెప్పే మాటలలో నీవు అందరికంట అగ్రస్థానములో ఉన్నావు ఓ కుబ్జ మంథర. నీవు ఒక ఉత్తమ స్త్రీవి. నీ బుద్ధికి అవహేళన ఎప్పుడూ చెయ్యను. బుద్ధి ద్వారా ఏ కార్యము నిశ్చయము చేసి నీవు ఈ పృథివీలో అందర కుబ్జల కన్నా ఉత్తమమైన కుబ్జవి. నీవే నా హితైషివి. ఎప్పుడూ సావధానముగా ఉండి నా కార్యము సిద్ధించడము కోసమనే ప్రయత్నిస్తావు. హే కుబ్జ మంథర, నీవు ఉండకపోతే రాజు ఇంత పెద్ద షడయంత్రము చెయ్యబోయేవారు. నాకు ఏమీ బోధపడేది కాదు. నీవు ఇంతమంది కుబ్జలలో అందరికన్నా మంచి శరీరము కలిగిన దానివి. మిగతా వాళ్ళు అందరూ కురూపముగా ఉండి వారి అంగములు ఇటు అటు తిరిగి ఉంటాయి. అన్నీ పాపకార్యములే చేస్తారు వాళ్ళు.